అందరికీ నమస్తే. నా పేరు Ramachari. గ్రంథాలయం కార్యక్రమానికి స్వాగతం. మనందరి గురువుగారైనటువంటి పితామహ patriji గారికి హృదయపూర్వక ప్రణామాలు తెలియజేసుకుంటూ, మీ జీవితం మీ చేతుల్లో. మరి దీని గురించి మనం ఎంతో అద్భుతంగా విస్తారంగా ఆ నాలెడ్జ్ని తెలుసుకుంటూ ఉన్నాము.
శరీరానికి మనసుకు మధ్య ఉన్న లోతైన సంబంధాన్ని తెలియజేసే మహత్తర గ్రంథం మీ జీవితం మీ చేతుల్లో. లూయిస్ ఎల్హే రచించిన you can heal your life అనే గ్రంథానికి తెలుగు అనువాదంగా వెలుగుచూసిన ఈ గ్రంథం మానవ జీవన వికాసానికి దోహదం చేసే గొప్ప గ్రంథం. మానవ జీవన గమనంలోనూ అతని అభివృద్ధిలోనూ మనస్సు ప్రధాన పాత్ర పోషిస్తుంది. ఆ మనసును అదుపులో ఉంచుకుంటే ఎలాంటి అద్భుతాలు సాధించవచ్చో రచయిత ఈ గ్రంథంలో సమగ్రంగా వివరించిన తీరు వర్ణనాతీతం. ఈ క్రమంలో రచయితే స్వయంగా మన జీవితాలను చక్కదిద్దడానికి దిశానిర్దేశం చేసిన తీరు ప్రశంసనీయం. ఈ నేపథ్యంలో మనలో కలిగే ప్రతికూల ఆలోచనలు, నమ్మకాలు, అనారోగ్యాలు, భావోద్వేగాలు మన సమస్యలకు ఎలా కారణమవుతాయో ఈ గ్రంథంలో రచయిత చక్కగా వివరించారు. అందువల్ల సరైన ఆలోచనా విధానం ఎలాంటి కార్యాలనైనా సాధించగలదని, మనల్ని ఓ అద్వితీయమైన వ్యక్తిగా మార్చే శక్తి మన ఆలోచనలకు ఉందని, మన ఆలోచనలు సరిచేసుకుంటే సంపూర్ణమైన ఆరోగ్యంతో పాటు సమస్యలను తట్టుకునే దారుఢ్యం పెరుగుతుందని ఈ గ్రంథంలో రచయిత వివరించిన తీరు శ్లాఘనీయం. లూయిస్ ఎల్హే కలం నుంచి జాలువారిన ఈ అపురూప గ్రంథ పరిచయమే నేటి గ్రంథాలయం.
సెల్ఫ్ లవ్ గురించి తెలుసుకున్నాము. ఆ సెల్ఫ్ లవ్ లేకుండా ఉండటానికి ఏ ఏ కారణాలు తెలుసుకున్నాం. మనల్ని మనం ప్రేమించుకోవట్లేదు అనే దానికి ఏ ఏ కారణాలు మనం తెలుసుకున్నాము. సరికాని ఆహారాన్ని తీసుకోవటం, మనల్ని మనం నిందించుకోవటం, మనకి మంచి జరిగే విషయాలన్నింటినీ పోస్ట్పోన్ చేయటం, మనల్ని మనం ద్వేషించుకోవటం, ఇవన్నీ కూడా మనలో సెల్ఫ్ లవ్ లేదు అనే దానికి తార్కాణం. ఎప్పుడైతే మనకి సెల్ఫ్ లవ్ లేదో అది మనకి జీవితంలో ఒక పెద్ద ప్రమాదంలో ఉన్నట్లు లెక్క. మనం ఒక శరీరానికి క్యాన్సర్ ఎలా ఆ శరీరాన్ని పాడు చేస్తుందో, ఈ సెల్ఫ్ లవ్ లేకపోవటం అనేది మన జీవితాన్ని ఆ క్యాన్సర్ లాగా పాడు చేయటం మొదలు పెడుతుంది. పాడైపోతుంది జీవితం అంతే. ఇంకా ఆ సెల్ఫ్ లవ్ గురించి మనం చిన్నపిల్లల్ని గమనిస్తే కనుక వాళ్ళు ఎంతో ప్రేమగా ఉంటారు. వాళ్ళకి ఏది కావాలన్నా కూడా వాళ్ళు వ్యక్తం చేస్తూ ఉంటారు. వాళ్ళ అవసరాలని వ్యక్తం చేస్తూ ఉంటారు.
అలా మన జీవితంలో మన అవసరాలని మనం గుర్తించి మనం వ్యక్తం చేస్తూ ఉండగలగాలి. ఈ సెల్ఫ్ లవ్ గురించి చక్కని ఒక మిర్రర్ వర్క్ అనేది ఇవ్వటం జరిగింది. మరి ఈ మిర్రర్ వర్క్ అనేది ఒక అద్భుతమైనటువంటి ప్రక్రియ. దీనికి చేయాల్సిందల్లా ఏంటంటే, మీ ఇంట్లో ఏదైనా ఒక అద్దం ఉందనుకోండి, అద్దం ముందుకు వెళ్ళండి, అద్దం ముందు కూర్చోండి, ఎవరూ లేకుండాను మీరు ఒంటరిగా అద్దంలో మిమ్మల్ని మీరు చూసుకోండి, మీ మొహాన్ని, మీ శరీరాన్ని మిమ్మల్ని మీరు చక్కగా అద్దంలో చూసుకోండి. ఒక చిన్న అద్దం కావచ్చు, పెద్ద అద్దం కావచ్చు, ఏదన్నా కావచ్చు. అద్దం ఎదురుగా పెట్టుకొని అద్దంలో మిమ్మల్ని మీరు చూసుకొని మీ కళ్ళలో కళ్ళు పెట్టి చూడండి. అద్దంలో మీ పేరు చెప్పుకోండి. ఆ తర్వాత మీ అద్దంలో ఆ కళ్ళలో కళ్ళు పెట్టి చూసి, Ramachari, నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నన్ను నేను సెల్ఫ్ లవ్ చేసుకోవటం అది. మీ పేరు చెప్పి చెప్పండి, నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని చెప్పేసి, నేను నిన్నుగా అంగీకరిస్తున్నాను. నువ్వు ఒక చదువు రాదనో, లేకపోతే తెలివితేటలు లేవనో, అందంగా లేవనో, లేకపోతే ఒక మంచి ఉద్యోగం లేదనో, మంచి జీవితం లేదనో, అవన్నీ కూడా పక్కన పెట్టేసేయండి. ఎలానో ఉండనియండి, నేను నిన్నుగా అంగీకరిస్తున్నాను అని చెప్పుకోండి అద్దంలో మిమ్మల్ని మీరు చూసి, నేను నిన్ను నిన్నుగా అంగీకరిస్తున్నాను. ఏదైతే ఈ మిర్రర్ వర్క్ ఉందో, ఈ మిర్రర్ వర్క్కి దీనికి చాలా తక్కువ మంది దీనికి స్పందించి మరి దీన్ని ఆనందించే వాళ్ళు ఉంటారు. ఈ మిర్రర్ వర్క్ చేయటం అనేది అందరూ చేయలేరు, చాలా తక్కువ మంది దీన్ని ఆనందిస్తారు, ఈ పని చేయగలుగుతారు. గమనిస్తే గనక కొంతమంది వామ్మో నో అని చెప్పేసి అరిచే వాళ్ళు కూడా ఉన్నారు, ఒక పెద్ద భూత పదమైనంత ఇదిగా. కొంతమంది ఏడ్చే వాళ్ళు ఉన్నారు. కొంతమంది కోపంతో ఆ అద్దాన్ని ఎత్తి పడేసి వెళ్ళిపోయే వాళ్ళు ఉన్నారు. కొంతమంది వాళ్ళ రూపాన్ని కావచ్చు, వాళ్ళ గుణాన్ని కావచ్చు తక్కువ చేసుకునే వాళ్ళు. ఇంకా ఇంకా కొంతమంది నేను ఆ పని చేయలే అని చెప్పేసి దూరంగా పారిపోయే వాళ్ళు కూడా ఉన్నారు. గమనించు, మిమ్మల్ని మీరు సెల్ఫ్ అనలైజ్ చేసుకుంటే మీలో ఏ ఫీలింగ్స్, ఏ అనుభూతులు వస్తున్నాయో గమనించుకోండి. అద్దం ముందుకు వెళ్ళి ఈ పని చేయాలి నేను అని అనుకున్నప్పుడు మీలో ఏం జరుగుతుంది? దాన్ని ఆనందిస్తున్నారా? దాన్ని చేయలేకపోతున్నారా? అది చేయటానికి మీకు కోపం వస్తుందా, భయం వస్తుందా, దుఃఖం వస్తుందా, లేకపోతే అసహ్యం వస్తుందా? చేయాలంటే ఈ మిర్రర్ వర్క్ చేయడానికి మీలో ఏమొస్తుందో గమనించండి. ఒక వ్యక్తి అయితే కనుక అద్దాన్ని ఇసిరికొట్టేసి పారిపోవడానికే ప్రయత్నం చేశాడు. ఆ వ్యక్తికి అద్దం ముందు నిలబడి తన కళ్ళల్లోకి తాను చూసుకోవడానికి కొన్ని నెలలు పట్టింది. గమనిస్తే కనుక కొన్ని సంవత్సరాలుగా అద్దం ఎందుకు వెళ్ళి నువ్వు అద్దంలో మొహం చూసుకుంటావా అంటే తనను తాను నిందించుకోవడానికే, తను తాను తిట్టుకోవడానికే వాళ్ళ మొహం చూసుకునే వాళ్ళు కొన్ని సంవత్సరాలుగా ఉండి ఉన్నారు. అద్దంలో మొహం చూసుకునే వాళ్ళు ఉన్నారు. దానికోసమే వాళ్ళని వాళ్ళు తిట్టుకోవడం కోసమే, వాళ్ళ మొహాన్ని వాళ్ళు తిట్టుకోవడం కోసమే అద్దంలో వాళ్ళని చూసుకునే వాళ్ళు కూడా ఉన్నారు కొన్ని సంవత్సరాలుగా. కొంతమంది అద్దంలో కళ్ళలో కళ్ళు పెట్టి చూసుకోవడానికి భయపడుతూ ఉంటారు. చాలా భయం వాళ్ళ మొహం చూసుకోవడానికి, ఆ అద్దంలో వాళ్ళ ఫేస్ను వాళ్ళు చూసుకోవడానికి చాలా భయం వేస్తుంది.
ప్రయత్నం చేసి చూడండి మీరు, మీకే తెలుస్తుంది ఇది ఫ్రెండ్స్. కానీ మరి ఏదైతే ఈ ప్రాసెస్ ఉందో, మరి అద్దంలో మిమ్మల్ని మీరు చూసుకుంటూ నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నేను నిన్ను నిన్నుగా అంగీకరిస్తున్నాను అని చెప్పుకోవడం అనేది మీకు చాలా బాగా పనిచేస్తుంది. మీ జీవితానికి చాలా ఒక కొత్త రూపాన్ని ఇస్తుంది మీ జీవితానికి. ఇలా మీరు ఒక అరగంట చేయండి చాలు. మీ అద్దంలో మీ మొహాన్ని మీరు చూసుకొని నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నేను నిన్ను నిన్నుగా అంగీకరిస్తున్నాను అని ఒక అరగంట చేయండి చాలు. అరగంటలో ఏమవుతుందంటే ఆ అరగంట కాలంలోనే మీరు మీ బయట సమస్యలకి కారణమైన మీలో అంతర్గతంగా ఎన్నో ఏళ్ళుగా పాతుకుపోయి ఉన్నటువంటి మీ నమ్మకాలు, మీ ఆలోచన విధానాలు, మీ మాటలు, ఇతరుల మాటలు ఇవన్నీ కూడా పైకి కనిపిస్తూ ఉంటాయి. ఇలా మన అంతరంగంలోకి చూసుకోకుండా సమస్యలకు కారణాలని కేవలం బహిర్గతంగా వెతుక్కుంటూ పోతే గనక ప్రతి చిన్న విషయాన్ని పట్టించుకుంటూ ఎంతసేపైనా గడపవచ్చు. ఎంతసేపు ఏంది, కొంతమంది సంవత్సరాలేంటి జీవితం అంతా గడిపే వాళ్ళు ఉన్నారు. ఎప్పుడో ఏదో అవమానించారు, ఏదో మాట అన్నారు, తల్లిదండ్రులను సైతం, అన్నదమ్ముల్ని సైతం, భార్యాభర్తలు సైతం జీవితంలో నీ మొహం నాకు చూపించద్దు, నువ్వు నా ఇంటి గడప తొక్కద్దు, నేను నీ ఇంటి గడప తొక్కను అని భీష్మించుకున్న ఉన్న వాళ్ళు ఎంతోమంది ఉండి ఉంటారు ఈ సొసైటీలో మనం చూస్తే కనుక మన చుట్టుపక్కల. ఎప్పుడైతే ఇలా అంతరంగంలోకి మనం చూసుకుంటామో ఆ సమస్యలకి కారణం మన అంతరంగంలో కనిపిస్తుంది ఫ్రెండ్స్. అలా చేసినప్పుడు సమస్యకి సమాధానం దొరికిందని మనం తేల్చే లోపే అది ఇంకో దగ్గర మొలకెత్తుతుంది. ఇలా మనం మన అంతరంగంలోకి చూసుకోకుండా సమస్యలకు కారణాలని కేవలం బహిర్గతంగా వెతుక్కుంటూ పోతే గనక ప్రతి చిన్న విషయాన్ని పట్టించుకుంటూ మరి ఎంతోసేపు గడుపుతూ ఉంటారు, ఎంతసేపు అయినా గడపచ్చు ఫ్రెండ్స్. ఇలా చేసినప్పుడు ఆ సమస్యకి సమాధానం దొరికిందని మనం తేల్చేలోపు సమాధానం కనిపిస్తుంది, నువ్వు తప్పు చేసావు కాబట్టి ఈ సమస్యకి పరిష్కారం దొరికింది, నువ్వు చెప్పిన పని సరిగా చేయలేదు కాబట్టి సమస్యకి నువ్వు సరిగా చేయలేకపోవటం సమస్య పరిష్కారం దొరికింది అనుకుంటాం. కానీ ఆ సమస్యకు సమాధానం దొరికింది అని మనం తేల్చే లోపే ఏమవుతుందంటే అది ఇంకో దగ్గర మొలకెత్తుతుంది. పరిష్కారం ఇక్కడ తేలిపోయింది అని అనుకునే లోపల అది సమస్య ఇంకో చోట మనకి తేలుతుంది. నిజానికి మీరు అనుకునేది అసలు సమస్యే కాదు. మీ జీవితంలో ఏదైతే సమస్య అనుకుంటున్నారో అది సమస్యే కాదు ఫ్రెండ్స్. ఒక ఆమె తన రూపురేఖల్ని ఎక్కువగా పట్టించుకునేది. చాలా ముఖ్యంగా తన పంటి వరుసల్ని, నా పళ్ళు ఎత్తుగా ఉన్నాయి, లేకపోతే సరిగా లేవు, ఎగుడు దిగుడుగా ఉన్నాయి, ఆ పళ్ళు ఉబ్బెత్తుగా ఉన్నాయి, ఆ పంటి వరుసలను పట్టించుకునేది. ఆమె చాలామంది ఆ పంటి డాక్టర్లను కలిసింది. వాళ్ళంతా కలిసి ఆమె ఏం చేశారంటే వాళ్ళ ట్రీట్మెంట్ తోటి ఆమె శరీరాన్ని ఇంకా అధ్వానంగా తయారు చేశారు ఆ డాక్టర్స్ అంతా కలిసి. అలాగే ఆమె తన ముక్కును కూడా ఆ ప్లాస్టిక్ సర్జరీ అవి చేసుకొని నాశనం చేసుకుంది ఆమె ముక్కును కూడా.
ప్రతి డాక్టర్ కూడా ఆమె అంతర్గత నమ్మకమైనటువంటి నేను అందంగా లేను, ప్రతి డాక్టర్ ఆవిడ కలిసినటువంటి ప్రతి డాక్టర్ కూడాను వాళ్ళంతా ఏం చేశారంటే ఆవిడ అంతర్గత నమ్మకం ఏదైతే ఉందో నేను అందంగా లేను అనే నమ్మకాన్ని ఆ బహిర్ప్రపంచంలో సరిగా వాస్తవంగా అయ్యే విధంగా సంభవింపజేశారు. ఆ లోపల నేను అందంగా లేను అనే నమ్మకం ఏదైతే ఉందో ఆ డాక్టర్లంతా కలిసి ఏం చేశారు, నిజం చేశారు, అదే నిజం చేశారు. నిజానికి ఆమె అసలు సమస్య ఆమె రూపురేఖలు కాదు, ఆ ఎత్తుపల్లో తక్కువ పల్లో నలుపో తెలుపో అది కాదు సమస్య. అసలు సమస్య ఆమెలో ఏదో లోపం ఉందని ఆమె అంతర్గతంగా భావించడం, నాలో ఏదో లోపం ఉంది అని భావించడమే నిజమైన సమస్య. ఆ ఎత్తుపల్లో లేకపోతే రంగు సరిగా లేదో మొహం సరిగా లేదో అది కాదు సమస్య. నిజంగా సమస్య ఏంటంటే ఆవిడ లోపల నాలో ఏదో లోపం ఉంది అనే భావనే, ఆ నమ్మకమే అసలైన సమస్య. ఇంకొక ఆమె చాలా అసహ్యంగా గురక పెట్టేది పడుకున్నప్పుడు. చుట్టూ ఉన్న వాళ్ళు చాలా అసహనంగా ఉండేవాళ్ళు ఆవిడ గురకని భరించలేక. ఆమె ఒక సొసైటీకో లేకపోతే ఒక సంస్థకో ఒక మతాధికారిగా అయ్యేందుకు ఒక కోర్సుని నేర్చుకుంటుంది ఆవిడ. మరి బయటకు ఆవిడ చాలా పవిత్రంగా కనిపించేది, ఆధ్యాత్మికంగా కనిపించేది. కానీ ఆమె అంతరంగంలో మాత్రం ఆమె పదవికి ఎవరైనా పోటీ వస్తారేమో, నన్ను ఆవిడ లోపల మాత్రం ఆవిడ పదవికి ఎవరైనా పోటీ వస్తారేమో అన్న కోపంతో ఆ లోపల అసూయతో రగిలిపోతూ ఉండేది. లోపల అసూయ ఉండేది, ఇంకెవరైనా పోటీకి వస్తారేమో ఈ పదవికి అని చెప్పేసి. ఆమె అంతర్గతపు ఆలోచన విధానాలే ఆమెను అలా అసహ్యకరంగా గురకపెట్టేటట్లు చేశాయి ఫ్రెండ్. ఆ గురకకు కారణం ఏంటి? ఆవిడ లోపల ఉన్నటువంటి ఆ కోపము, అసూయ, ఆ రగిలిపోయే గుణం ఏదైతే ఉందో ఆ గుణము ఏం చేసింది, ఆవిడ అసహ్యకరంగా గురకపెట్టే విధంగా ఒక జీవిత అనుభవాన్ని ఆవిడకి ఇవ్వటం జరిగింది.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.
దాన్ని కప్పిపుచ్చుకోవడానికి ఆవిడ బయటికి ఎంతో ప్రేమపూర్వకంగా నటించినా కూడా ఆమె లోపల బాధపడుతుండేది. బయటికి ఎంతో ప్రేమగా ఉండేది, అందరితో కలిసిపోతూ ఉండేది. బయట ఎంత ఇదిగా ఉన్నా కూడా ఆ లోపల మాత్రం ఆ బాధ అంతే ఉండేది, బాధపడుతుండేది లోపల. ఆమెను ఎవరు కూడా భయపెట్టలేదు అక్కడ, ఆమె తప్ప ఫ్రెండ్స్. ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే ఆమెను ఎవరు కూడా అక్కడ భయపెట్టట్లేదు. ఎవరు భయపెడుతున్నారు? ఆవిడని ఆవిడే భయపెట్టుకుంటుంది ఆ కోపము, అసూయ అనేటటువంటి ఆ గుణాలతోటి. ఇంకా ఒక అబ్బాయికి ఓ 15 సంవత్సరాల అబ్బాయి ఉన్నాడు. అతడు ఒక క్యాన్సర్ అనే జబ్బుతో బాధపడుతున్నాడు. ఆ తల్లిదండ్రులు ఆ అబ్బాయిని మరి ఈ లూయిస్ ఎల్హే గారి దగ్గరికి తీసుకురావడం జరిగింది. మరి డాక్టర్లంతా తేల్చి చెప్పేశారు, ఈ అబ్బాయి ఎక్కువ రోజులు బతకడు, కొన్ని నెలలు మాత్రమే బతుకుతాడు అని చెప్పేసరికల్లా వాళ్ళ అమ్మగారికి ఎట్లాగైనా నా పిల్లవాడిని బతికించుకోవాలని చెప్పేసి ఒక సైకాలజిస్ట్గా ఈవిడ హెల్ప్ అవుతుందని చెప్పేసి ఆవిడ దగ్గరికి తీసుకురావడం జరిగింది. ఆవిడ గమనిస్తే కనుక లూయిస్ ఎల్హే గారు అబ్బాయి చాలా చలాకీగా ఉన్నాడు, చాలా తెలివిగా ఉన్నాడు. అతనికి అప్పుడప్పుడే చచ్చిపోవాలని లేదు.
బతకడానికి ఏం చేయడానికనే అతను రెడీగా ఉన్నాడు. ఆయనలో జబ్బుంది, కానీ చనిపోవడానికి రెడీగా లేడు. నేను బతకాలనే గట్టి కోరిక ఉంది, ఆ బతకడానికి ఏమైనా చేయాలనే తపనుంది ఆ అబ్బాయిలో. ఆయన తన ఆలోచనలు మార్చుకోవడానికి, తను మాట్లాడే విధానాన్ని మార్చుకోవడానికి రెడీగా ఉన్నాడు. నాలో ఏదైనా లోపం ఉంటే దాన్ని మార్చుకోవడానికి నేను రెడీగా ఉన్నాను, ఈ జబ్బు నయం చేసుకోవడానికి నేను సిద్ధంగా ఉన్నాను అని చెప్పేసి రెడీగా ఉన్నాడు. కానీ వాళ్ళ తల్లిదండ్రులు ఏమైందంటే వాళ్ళు విడిపోయారు. విడిపోయి వాళ్ళిద్దరూ వాదులాడుకుంటున్నారు, గొడవ పడుతూ ఉన్నారు ఆ తల్లిదండ్రులు ఇద్దరు. ఇంకా ఈ అబ్బాయి జీవితంలో స్థిరపడలేదు, ఈయనకేమో ఈ క్యాన్సర్ వచ్చింది, ఈయన పరిస్థితి ఇట్లా ఉంది అని చెప్పేసి ఆ తల్లిదండ్రులు కొట్టుకుంటూ ఉన్నారు. కానీ ఆ పిల్లవాడికి యాక్టర్ కావాలని, ఒక నటుడు కావాలని చెప్పేసి తీవ్రమైనటువంటి కోరిక ఉంది ఆ అబ్బాయి లోపల. కానీ ఆ అబ్బాయి పేరు ప్రతిష్టలు లేవు అని భావించడం, నాకు అంత పెద్ద పేరు ప్రతిష్ట లేవని భావించడం, నాకు అదృష్టం లేదని భావించడం వల్ల తన ఆ తపన ఏదైతే ఉందో, ఆ ఇన్ఫీరియారిటీ, నాకు అర్హత లేదు, నాకు ఆ పేరు ప్రతిష్ట లేవు, ఒకటి కావాలనుకుంటున్నాడు, యాక్టర్ కావాలనుకుంటున్నాడు ఆయన. దానికి ఏమిస్తున్నాడు, తను కావాలనుకునే దానికి ఏమిస్తున్నాడు అంటే, నాకు ఆ పేరు ప్రతిష్ట లేవు కాబట్టి నేను యాక్టర్ని కాలేను, లేదా నాకు అదృష్టం లేదు కాబట్టి నేను యాక్టర్ కాలేను అనేది తీవ్రమైనటువంటి ఫైటింగ్ తన లోపల ఘర్షణ జరుగుతూ ఉంది. ఆ భావన వల్ల ఏమవుతుందంటే దానివల్ల ఆయనకి ఒక క్యాన్సర్ రావడం జరిగింది. ఆ క్యాన్సర్ అనేది తన కాలేయాన్ని, తనలో ఉన్నటువంటి తెల్ల రక్త కణాలని తినేయటం జరుగుతూ ఉంది అక్కడ. ఇక్కడ ఆకాంక్షని అణుచుకున్నాడు కాబట్టి మరి అతనికి బాగా ఇక్కడ ఆ అబ్బాయి తన ఆకాంక్షను అణిచిపెట్టుకుని ఉన్నాడు. ఆకాంక్ష ఉంది, నేను యాక్టర్ని కావాలి, నేను గొప్ప నటుని కావాలనే ఆకాంక్ష, ఆ కోరిక ఉంది. కానీ ఆయన అణిచిపెట్టుకున్నాడు. అణిచిపెట్టుకున్నాడు కాబట్టి అతనికి బాగా పేరుంటే తప్ప అతన్ని నటించడానికి ఒప్పుకోదు. నాకు బాగా పేరుంటేనే కానీ నేను గొప్ప యాక్టర్ని కాలేను అని ఆయన లోపల అనుకునేవాడు. అప్పుడు ఏం చేశారంటే లూయిస్ ఎల్హే గారు ఆ అబ్బాయికి తనను తాను మంచిగా భావించడం, తనను తాను ప్రేమించుకోవడం నేర్పించడం జరిగింది. అతడు చాలా చక్కగా ఆ లూయిస్ ఎల్హే గారు చెప్పినవన్నీ కూడాను ఆ పిల్లవాడు పాటించాడు. పాటించి మరి చక్కగా వాటన్నిటిని కూడా తన జీవితంలోకి తీసుకురావడం జరిగింది. అప్పుడు అతను ఎన్నో ప్రోగ్రామ్స్లో తను ఒక గొప్ప యాక్టర్గా రాణించడం జరిగింది. అతడు తను తాను అంగీకరించుకోవడం ద్వారా, తనలాగే తాను ఉండటం ద్వారా అవకాశాలు ఆయనకు వచ్చి చేరాయి. ఆయన చుట్టూ అన్ని అవకాశాలు ఆయన దగ్గరికి వచ్చాయి. ఎందువల్ల? తనను తాను అంగీకరించుకుంటున్నాడు ఆయన. తనను తాను ఎలా అన్నా ఉండని తనను తాను యాక్సెప్ట్ చేస్తున్నాడు, తనను తాను ప్రేమించుకుంటున్నాడు. దాని ద్వారా ఏమైంది, తన లోపల ఏదైతే కావాలనుకున్నాడో, ఒక యాక్టర్ కావాలని చెప్పి అనుకున్నాడో, దానికి సంబంధించినటువంటి అన్ని అవకాశాలు కూడా ఆయన దగ్గరకు వచ్చి పడ్డాయి. ఇప్పుడు తన ఇంటి ముంగిడికి వచ్చేసాయి అవకాశాలన్నీ. ఇంకా అధిక బరువును తగ్గించుకోవడానికి మనం ఎన్నో పరిష్కారాలను వెతికి వెతికి మన శక్తిని అంతా కూడా వ్యర్థం చేసుకుంటూ ఉంటాం. నేను బరువుగా ఉన్నాను, లావుగా ఉన్నానని దాన్ని తగ్గించుకోవడానికి మన సమయాన్ని వేస్ట్ చేసుకుంటూ ఉంటాము, శక్తిని కూడా వేస్ట్ చేసుకుంటూ ఉంటాం.
ఎన్నో ఆహార విధానాలు పాటిస్తూ ఉంటాం. ఇక్కడ అధిక బరువు అనేది సమస్య కానే కాదు ఫ్రెండ్స్. అధిక బరువు అనేది సమస్య కాదు. కొంతమంది వాళ్ళతో వాళ్ళు ఈ పోరాటం చేసి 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 తమ లావుగా ఉన్నటువంటి శరీరంతో ఆ లావుతో పోరాడి పోరాడి ఇంకా లావు అవుతారు ఆ పోరాటంలో. దీని ద్వారా ఏమవుతుందంటే అధిక బరువు వల్ల వాళ్ళు ఎదుర్కొనేటటువంటి సమస్యలకు ఇంకా ఎక్కువగా వాళ్ళను వాళ్ళు నిందించుకుంటూ ఉండటం జరుగుతుంది. మరి ఈ బహిర్గతమైనటువంటి అధిక బరువు అనేది వారి అంతరంగంలో ఉన్నటువంటి ఒకానొక ఆలోచన విధానం వల్ల వచ్చినదే ఫ్రెండ్. ఈ బయట ఉన్నటువంటి అధిక బరువు అనేది ఎక్కడి నుంచి వచ్చింది? వాళ్ళ లోపల ఉన్నటువంటి ఒకానొక ఆలోచన ద్వారానే ఇది అనేది రావటం జరిగింది. ఈ సమస్య భయం మరి రక్షణ అవసరమనే ఆలోచన విధానాల వల్ల తలెత్తుతుంది ఫ్రెండ్స్. మనం ఎప్పుడైతే భయపడతామో, లేక అభద్రతా భావంతో ఉంటామో, లేదా బాగాలేమని చెప్పి అనుకుంటామో, అప్పుడు మనల్ని మనం రక్షించుకోవడానికి ఇంకా అధికంగా బరువు అవుతూ ఉంటాం, పెరుగుతూ ఉంటాం బరువు ఫ్రెండ్స్. మనం ఎన్నో సంవత్సరాలుగా బరువుగా ఉండటం పట్ల మనల్ని మనం కోపగించుకోవటం, తిట్టుకోవటం, తినే పదార్థాలని జాగ్రత్తగా తీసుకోవటం, మరి ప్రతిసారి ఎంత బరువు పెరిగామనని చెక్ చేసుకోవటం, ఇవన్నీ కూడా అవసరం లేని వ్యవహారాలు. ఇలా రోజు చేశారనుకోండి, ఇది 20 సంవత్సరాల తర్వాత కూడా మీరు అలాగే ఉంటారు, అదే బరువులో ఉంటారు. ఎందుకంటే మీరు సమస్యకు అసలు కారణాన్ని సరిచేసుకోవడం ప్రారంభించలేదు. ఆ సమస్య ఎక్కడుందో ఆ కారణాన్ని సరిచేసుకునే ప్రయత్నం చేయలేదు. ఈ బయటకు కనిపించే కారణాన్నే సరి చేసుకోవడానికి డైటింగ్ పాటించడమో, ఆహారాన్ని తగ్గించడమో, ఇంకోటి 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 ఏదో చేస్తూ ఉన్నారు. ప్రతిరోజు బరువు చెక్ చేసుకుంటూ ఉన్నారు. ఇవన్నీ కూడాను ఎన్ని సంవత్సరాలు చేసినా కూడా అది అలాగే ఉంటుంది. తగ్గినట్లు అనిపించినా కూడా అవన్నీ మానేసిన తర్వాత మళ్ళీ అది తిరిగి వచ్చేస్తుంది. కానీ ఇక్కడ ఏం చేయాలి? దీనికి ఈ సమస్యకి అసలు కారణం ఏదైతే ఉందో ఆ కారణాన్ని తెలుసుకునే ప్రయత్నం చేయాలి. మనం చేసిందంతా కూడా ఇక్కడ ఇంకా ఎక్కువ భయపడి, ఇంకా ఎక్కువ అభద్రతా భావంతో ఉండి మన రక్షణ కోసం ఇంకా బరువు ఎక్కిపోతాం, అంతే. అంతకుమించి జరిగేది ఏం లేదు ఫ్రెండ్ ఈ ప్రయత్నాలన్నీ కూడాను. అందుకే ఇక్కడ అధిక బరువు పట్ల లేదా ఆహార నియమాల పట్ల దృష్టి పెట్టడం కాదు చేయాల్సింది. ఇక్కడ ఆహార నియమాలు ఏవి కూడా పనిచేయవు. కొంతమంది విపరీతంగా తిన్నా కూడా చాలా బక్కగా ఉంటారు, కొంతమంది ఏమీ తినకపోయినా కూడా చాలా లావు అవుతూ ఉంటారు. ఇక్కడ ఆహార నియమాలతో సంబంధం లేనే లేదు. ఒకే ఒక నియమం పనిచేస్తుంది, అదేంటంటే నెగటివ్గా ఆలోచించకపోవడం అనేటటువంటి నియమము. ఎవరన్నా అధిక బరువు సమస్యతో ఉండి సంప్రదించారనుకోండి, వాళ్ళకి ముందు ఏం చెప్తారంటే ఈ అధిక బరువు విషయాన్ని పక్కన పెట్టేయండి, ఇది కాదు సమస్య, బరువుగా ఉండటం అనేది సమస్య కాదు, దీన్ని పక్కన పెట్టేయండి. మిమ్మల్ని మీరు ప్రేమించుకోవటం పైన, మిమ్మల్ని మీరు అంగీకరించుకోవడం పైన, మీ పట్ల మీరు మంచిగా భావించే ప్రయత్నం చేయండి, దీని మీద ధ్యాస పెట్టండి అని చెప్పడం జరుగుతుంది ఫ్రెండ్. మీరు లావుగా ఉండటానికి కారణం మీరు మిమ్మల్ని ప్రేమించుకోకపోవటమే. మనల్ని మనం ప్రేమించుకొని మన పట్ల మనం మంచిగా భావించుకుంటే ఆశ్చర్యకరంగా మన శరీరాలు లావు తగ్గిపోయి ఎలా సహజమవుతాయో అన్నది చాలా అద్భుతమైనటువంటి విషయం అది ఫ్రెండ్స్.
మనల్ని మనం మార్చుకోవడం చాలా సులభము, చాలా ఈజీ మనల్ని మార్చుకోవటం. కొంతమంది భీష్మించుకొని ఉంటారు, పుట్టుకతో వచ్చింది పుడకతో కానీ పోదని చెప్పేసి. ఆ బుద్ధులు కావచ్చు, ఆ గుణాలు కావచ్చు, వాళ్ళ నమ్మకం నమ్ముతారు, ఈ చచ్చిపోయేంత వరకు ఈ గుణం మారదు, నేను మారను అని అక్కడ ఇరక్కపోయి ఉంటారు ఆ నమ్మకంలోనే. కానీ ఇక్కడ ఏం చెప్తున్నారంటే మనల్ని మనం మార్చుకోవటం చాలా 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 ఈజీ, చాలా సులభం. ఈ మార్పు అనేది, ఈ జీవితంలో మార్పులు రావటం అనేది సరైన సమయంలో, సరైన ప్రదేశంలో, సరైన క్రమంలో జరుగుతాయి. దాని గురించి మనం భయపడాల్సిన అవసరం లేదు. కొంతమంది చిన్న వయసులో ఉన్నప్పుడు ఆ మార్పులు వస్తాయి, కొంతమంది 40 ఏళ్ళకో, 50 ఏళ్ళకో, 60 సంవత్సరాల వయసులోనో ఎప్పుడైనా మార్పులు రావచ్చు. అసలు సమస్య ఏంటంటే మనల్ని మనం ఎప్పుడు కానీ దేనికి కానీ నిందించుకోకూడదు. ఆ నిందించుకోకుండా ఉండడం అనేది ఎక్కడ స్టార్ట్ అవుతుందంటే మనల్ని మనం ప్రేమించుకోవటం అనే దానితోనే స్టార్ట్ అవుతుంది, మొదలవుతుంది. కొంతమందిని ఎప్పుడెప్పుడు మిమ్మల్ని మీరు ఒప్పుకోకుండా నిందించుకుంటారు అని ప్రశ్నిస్తే వాళ్ళు సమాధానం చెప్పేటప్పుడు వాళ్ళు ఏం చెప్తారంటే, నేను చాలా పొడవు అను, లేదా నేను చాలా పొట్టాను, నేను చాలా లావను, నేను చాలా బక్కగా ఉన్నానను, వారికి చాలా, లేదా నాకు నత్తాను, లేదా నేను చాలా వయసు అయిపోయింది, ముసలితనం వచ్చిందను, లేదా వయసులో చాలా చిన్నవాడినాను, అందంగా ఉండనను, లేదా అందంగా ఉంటానను, ఎన్నో రకాలుగా చెప్తూ ఉంటారు. లేదా వాళ్ళు పనులు చాలా ఆలస్యంగా పూర్తి చేస్తారనో, చాలా ఆత్రం ఉందనో, చాలా సోమరితనం ఉందనో ఎన్నో రకాలుగా చెప్తూ ఉంటారు. ఇక్కడ ఒక విషయం గమనించాలి ఫ్రెండ్స్, అన్ని సమస్యల్లోనూ చాలా అనేది అన్నదే సమస్య. ఆ చాలా అన్నదే సమస్య ఫ్రెండ్స్, గమనిస్తే కనుక. ఇలా వారి అంతఃకరణాలని తవ్వుతూ పోతే, లోపలికి వెళ్తే, వాళ్ళ లోపలికి వెళ్తే కనుక వాళ్ళ అంతరంగంలో నేను బాగాలేను అనే అసంతృప్తితో, ఉన్నారనేటటువంటి విషయం మనకు అర్థమవుతుంది వాళ్ళ లోపలికి వెళ్తే కనుక. కాబట్టి మనం ఈ సమస్యలన్నింటికీ కారణమైనటువంటి కేంద్ర బిందువుని చేరుకున్నాము. వాళ్ళని వాళ్ళే ఎందుకు ఒప్పుకోరంటే నేను బాగాలేను అని వాళ్ళ అంతరంగంలో తీవ్ర అసంతృప్తి ఉంది. అక్కడ అసంతృప్తి ఉంది కాబట్టే, నేను బాగాలేను అనేటటువంటి అసంతృప్తి ఉంది కాబట్టి వాళ్ళని వాళ్ళు ఒప్పుకోరు, యాక్సెప్ట్ చేయరు వాళ్ళని. ఈ నేను బాగాలేను అన్నటువంటి భావన మన పట్ల మనకు ప్రేమ లేకపోవటం ద్వారా వస్తుంది. సమస్యలు ఏమన్నా కానివ్వండి, ఇప్పుడు ఏ సమస్య అయినా సరే, అవి శారీరక సమస్యలైనా, సంబంధ బాంధవ్యాల సమస్యలైనా, ఆర్థిక సమస్యలైనా, లేదా మీ తెలివితేటలకు సంబంధించినటువంటి మీ సృజనాత్మకత వ్యక్తీకరణ లోపానికి సంబంధించినవైనా, ఏవి కూడా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. మన శక్తినంతా కూడా ఈ సమస్యలన్నింటి అసలు కారణమైనటువంటి మనల్ని మనం ప్రేమించుకోకపోవటం అనే దానిపైన కేంద్రీకరించాలి. ఎప్పుడైతే మనల్ని మనం ప్రేమించుకోవటం ఉంటుందో ఈ సమస్యలన్నీ కూడాను ఒక తుఫాన్లో కొట్టుకుపోయినట్లు కొట్టుకుపోతాయి.
లేదా ఈ మనల్ని మనం ప్రేమించుకోకపోవటం అనేది ఏదైతే ఉందో దానివల్ల ఈ సమస్యలన్నీ మన చుట్టూ ఉన్నాయి. ఈ రెండే కారణాలు ఫ్రెండ్స్. ఎప్పుడైతే మనల్ని మనం ప్రేమించుకుంటామో మన జీవితం అద్భుతంగా ఉంటుంది. మనల్ని మనం ద్వేషించుకుంటూ మనల్ని మనం ప్రేమించుకోకుండా ఉంటామో మన జీవితం అధ్వానంగా ఉంటుంది. ఈ రెండే కారణాలు. మీ జీవితం అద్భుతంగా ఉందా, అధ్వానంగా ఉందా, ఈ రెండింటికి కూడా మీరే కారణం. మీ జీవితం మీ చేతుల్లోనే ఉంది. ఇంకెవరూ కదా మీ తలరాతను రాయట్లేదు, మీ జీవితాన్ని ఎవరు తయారు చేయట్లేదు, మీ జీవితాన్ని మీరే సృష్టించుకుంటున్నారు. మిమ్మల్ని మీరు ప్రేమించుకోవటం ద్వారా మీ జీవితాన్ని అద్భుతంగా తయారు చేసుకుంటున్నారు. మిమ్మల్ని మీరు ద్వేషించుకోవటం ద్వారా మీ జీవితాన్ని అధ్వానంగా తయారు చేసుకుంటున్నారు. కాబట్టి దీని గురించి మరింత వివరంగా మరొక ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే. Thank you very much.